జెఎస్ హాస్పిటల్.
జెఎస్ హాస్పిటల్ ఇక్కడ శ్రీనివాస్ గారు, జయంతి గారు ఇక్కడ ఒక బొక్కల డాక్టర్, ఇక్కడ ఒక పిల్లల డాక్టర్, గైనకాలజీ డాక్టర్ ఇక్కడ రావడము మాకు కూడా సంతోషము.
శ్రీనివాస్. జయంతి గారు.
లేకుంటే మేము ఎక్కడెక్కడనో పోతుంటిమి. మరి నేను కూడా 3 సంవత్సరాల కింద నేను కూడా రెండు కాళ్ళు ఆపరేషన్ చేసుకున్నాను నేను. మరి ఈ రోజు అలా మరి అప్పుడేమో మాకు ఏజీ బారైనాక వచ్చినాయి. ఇప్పటోళ్ళకేమో 35, 40 ఏళ్ళకే ఇవాళ కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. మరి మా డాక్టర్ గారు కూడా ఇక్కడ మంచిగా సేవలు అందించి మరి మంచి పేరు తెచ్చుకోవాలి. మరి మా శాయశక్తులు కూడా మరి మేము కూడా పేషెంట్లను పంపించే అవకాశం మాకు కూడా దొరికినందుకు చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఏ రకంగా మేము ఎదుటోళ్ళకి చెప్పేంత శక్తి మా శ్రీనివాస్ డాక్టర్ గారు సంపాదించుకోవాలని నేను నా మనసారా కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి జయంతి మేడం గారికి, ఆమె నా మన్మరాలంత వయసు ఆమెను కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మంచి శుభదినం. వనస్థలిపురం డివిజన్లో జెఎస్ హాస్పిటల్ గత 5 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఈరోజు ఎంతో అభివృద్ధి చెంది నూతనంగా మరొక పెద్ద బ్రాంచ్ లాగా ఓపెన్ చేసినందుకు డాక్టర్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా డాక్టర్ జయంతి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 5 సంవత్సరాల నుంచి వీళ్ళు చేస్తున్న సేవల్ని గుర్తించినందుకే ఈరోజు ఈ విధంగా అభివృద్ధి చెంది నూతనంగా ఒక పెద్ద హాస్పిటల్ ఏర్పాటు చేసినందుకు అదే నిదర్శనం. రాబోయే కాలంలో కూడా మంచి సేవలు అందించి వనస్థలిపురం డివిజన్ ప్రజల మన్ననలు పొందాలని చెప్పేసి వారిని కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకి నమస్కారాలు. నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు JS multi super speciality hospital ఆవిర్భావానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మా వైద్య సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా డాక్టర్ శ్రీనివాస్ గారికి మరియు డాక్టర్ జయంతి గారికి, వారి బృందానికి హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఈ కాలంలో జరుగుతున్నటువంటి విపరీతమైనటువంటి రోగాలు కావచ్చు, ప్రాణాలు తీస్తున్నటువంటి పరిస్థితులను మనం తీస్తున్న పరిస్థితులు చూస్తున్న తరుణంలో మరి ఎంతో పవిత్రమైనటువంటి వైద్య విద్యను అభ్యసించి ప్రజలకు సేవలు అందించాలని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే వారి సేవలను అందిస్తూ ఉన్నారు. మారుమూల ఏరియా నుంచి, గ్రామాల నుంచి చదువుకొని వచ్చి మరి ఇక్కడున్నటువంటి పేద ప్రజలకు కూడా మా యొక్క వైద్యము, మా యొక్క సేవలు అందాలని చెప్పేసి ఈరోజు జేఎస్ హాస్పిటల్స్ని ప్రారంభించి రాబోయే రోజుల్లో వారు ఇంకా ఇటువంటి బ్రాంచ్లను దీంతోనే కాకుండా దినదినాభివృద్ధి చెందాలని, మరి అదేవిధంగా పేదలకి అందుబాటులో ఉండే విధంగా కార్పొరేట్ వైద్యాన్ని అందించడానికి ముందుకు వస్తున్నటువంటి వారి బృందానికి కూడా స్వాగతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం వైద్య సంఘాల నుంచి. మరి ఈరోజు ఈ ఆసుపత్రిలో అటు మహిళా వైద్య సదుపాయాలు కావచ్చు, పిల్లల వైద్య సదుపాయాలు కావచ్చు, అదేవిధంగా శ్రీనివాస్ సార్ గారు ఆర్థోపెడిక్ ఉన్నారు, మరి అదేవిధంగా గైనకాలజీ డాక్టర్ జయంతి గారు, మరి అదేవిధంగా ఇతర విభాగాలకు సంబంధించినటువంటి యూనిట్తో 24 గంటలు పేదలకి అందుబాటు ఉండే విధంగా కార్పొరేట్ వైద్యాన్ని అందించడానికి ఈరోజు వారు ముందుకు రావడము అభినందనీయం. మరి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు, స్థానికులు, నాయకులు, వారి కుటుంబ సభ్యుల ప్రోత్సాహము, మరి అదేవిధంగా సప్త భవానీ మాతలు భగవంతుడి యొక్క ఆశీర్వాదం కూడా వారికి ఉండి వెన్నంటే ఉండి వీరి యొక్క సేవలను ఇంకా పేద ప్రజలకు అందే విధంగా ఆశీర్వదించాలని మనమందరం ఆకాంక్షిద్దాం. మరి ఇటువంటి సమయంలో నేను చెప్పవలసింది ఒకటే, ఒక వైద్యుడిగా వైద్యం అనేది ఈరోజు ఏ విధంగా ఉంది, ఎటువంటి పరిస్థితుల్లో వైద్య సదుపాయాలు ఈరోజు ప్రజలకు అందుతా ఉన్నాయనేది ప్రభుత్వాల నుంచి చూస్తూనే ఉన్నాము. మరి ప్రభుత్వాలు అందించే స్థాయికి అందిస్తూనే ఉన్నారు. కానీ మనము కూడా ఈరోజు మానవతా దృక్పథంతో ఎంతో పవిత్రమైనటువంటి వృత్తిలో రాణించడానికి ముందుకు వచ్చాం కాబట్టి దీన్ని బిజినెస్గా కాకుండా మనమందరము పేదల ప్రజలకి అందుబాటులో ఉంటూ వారి యొక్క సేవలను అందించడానికి ఈరోజు ప్రజానికం కావచ్చు, సమాజం కావచ్చు, ప్రపంచం కావచ్చు, భగవంతుని రూపంలో చూస్తున్నటువంటి వ్యవస్థని వైద్య వ్యవస్థ భగవంతుడిగా కొలిచే ఏకైక మానవత దృష్టిలో కనబడే దేవుడు వైద్యుడు కాబట్టి తప్పకుండా ఆ నమ్మకాన్ని మనము కాపాడుకోవాలని చెప్పేసి వైద్య బృందాన్ని కూడా, ఆసుపత్రి అధిష్టానాన్ని కూడా మేము కోరుతా ఉన్నాము. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, వైద్య ఆరోగ్య సంఘాల నుంచి కావచ్చు, మరి అదేవిధంగా ప్రజా సంఘాల నుంచి ఎక్కడ ఏ ఆటంకం కలిగినా, ఎటువంటి మీకు ఇబ్బంది కలిగినా కానీ మీ వెన్నంటే ఉంటూ మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత, పేద ప్రజలకి వైద్య సదుపాయాన్ని అందించడానికి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మా పైన కూడా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జేకే హాస్పిటల్ యాజమాన్యానికి, జెఎస్ హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
స్వామిని వారి చేతుల మీదనే వాడు కూడా వచ్చేసిండు. అద్భుతంగా వాడు ఈరోజు మంచి వండర్ఫుల్ బాయ్గా మా మనవడు ఈ హాస్పిటల్ పుట్టడం. ఎంత జెన్యున్ సర్వీస్ అంటే కేవలం సర్వీస్ ఓరియంటెడ్. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు మనం పేషెంట్లకి ఏ మాత్రం న్యాయం చేస్తున్నామో, ఏ విధమైనటువంటి మంచి ట్రీట్మెంట్ అందిస్తున్నామో, ఎటువంటి ఈ ప్రలోభాలకు గురి కాకుండా కేవలం ఉన్నతమైన సేవాభావంతో, అంకిత భావంతో వాళ్ళ సర్వీస్ ఇచ్చి ఇవాళ అందరి మన్నలు పొంది ఈ వనస్థలిపురంలోనే జెఎస్ హాస్పిటల్ అంటే మంచి, జై అంటే జై, ఎస్ అంటే సర్వీస్, జై సర్వీస్ చేసే జెఎస్ హాస్పిటల్ అని ప్రత్యక్షంగా నేను చెప్తున్నాను. కాబట్టి అద్భుతమైన వృత్తి ఈ డాక్టర్ వృత్తి, నోబుల్ ప్రొఫెషన్ని భార్యాభర్తలు ఇద్దరు చాలా కష్టపడి ఈ అద్భుతమైన హాస్పిటల్ తీర్చిదిద్ది మల్టీ లెవెల్లో మీ అందరికీ పేషెంట్లకు అందుబాటులో సర్వీస్ ఇవ్వడానికి 24x7 మీ అందరికీ సేవాభావంతో అంకితంగా ఉంటున్నారని ఈ సందర్భంగా వారి ఇద్దరికి జెఎస్ హాస్పిటల్ యాజమాన్యానికి, అదేవిధంగా ప్రతి ఒక్క స్టాఫ్కి పేరు పేరున వందనం, అభివందనం, అభినందన చందనం, కృతజ్ఞతాభివందనం తెలియపరుచుకుంటున్నాను. వాళ్ళు ధర్మబద్ధంగా ఈరోజు హాస్పిటల్ ఓపెన్ చేశారు. ఈరోజు చట్టబద్ధంగా నేను వచ్చి ఓపెన్ చేసే భాగ్యం నాకు కలిగినందుకు వారిని పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ హాస్పిటల్కు వెన్నదంటూ ఉండి చట్టబద్ధంగా నేను తప్పకుండా మా సేవలు తప్పకుండా వారికి అందిస్తామని, మేము ఎప్పుడు సపోర్ట్గా ఉంటామని. తమ్ముడు రాజకుమార్ యాదవ్ కూడా నాకు జాదవ్, సారీ, జాదవుడే జాదవుడు, ఈ జాదవుడే మాధవుడు. కాబట్టి మా జాతికి ఆణిముత్యము. ఆ డాక్టర్స్కి వారు యాజ్ ఏ డాక్టర్గా ఈరోజు కూడా ఈరోజు రావడం చాలా కంగ్రాచులేషన్. మిగతా తమ్ముడు నెహ్రూ, అదేవిధంగా డాక్టర్ రంగా గారు, మిగతా వాళ్ళు వచ్చిన media press brothers, media brothers, media ద్వారానే మాకు ఐడియా వస్తుంది కాబట్టి మీడియా బ్రదర్స్ వచ్చి మన హాస్పిటల్ యొక్క సర్వీస్ని మీరు ఉన్నతంగా మీరు అందరు మీ ద్వారానే ప్రజలకు చేరువేసి వారికి సేవలు భాగ్యంలో మీరు కూడా పునీతులు కావాలని ఆకాంక్షిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సర్జన్. నేను కూడా 1996 నుంచి ప్రజాసేవ చేస్తున్నాను. జెఎస్ హాస్పిటల్ అంటే జై సేవాలాల్ హాస్పిటల్, జై సేవాలాల్ హాస్పిటల్. ఇందులో సేవ తప్పనిసరిగా అందరికీ అందించే సేవలు అన్నీ ఉన్నాయి. మల్టిపుల్ సేవ. ఏదో ఏదో ఇంజక్షన్ ఇచ్చి పంపించడం, ఏదో రాసి పంపించేది కాదు ఇది. ఇందులో అన్ని సేవలనే పైగా ఎన్నో కష్టాల నుంచి పైకి వచ్చిన వాడు, ఎన్నో ఎన్నో రకాలుగా ఎంతో మందికి సేవలు అందించి పైకి వచ్చిన వాడు ఈరోజు ఎంతో మోడల్గా చక్కటి హాస్పిటల్ని ఓపెన్ చేశారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. డాక్టర్ జయంతి అండ్ డాక్టర్ శ్రీనివాస్కి నా అభినందనలు. వచ్చిన అందరికీ నా అభినందనలు కూడాను.
Thanks, thanks.
Doctor Raj Kumar Yadav గారికి, డాక్టర్ రంగా గారికి, శ్రీనివాస్ గారికి, అట్లనే సిబ్బంది అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇది చాలా మంచి రోజు. ఈరోజు శుభదిన. అన్నగారు చెప్పినట్టు నవరాత్రులు జరుగుతున్నాయి. ఇది జరగడం చాలా శుభ పరిణామము. జేఎస్ అంటేనే జయ శ్రీరాము, వాళ్ళ సేవ అట్లాంటిది. అందరూ అన్నగారు వచ్చిరంటే చేస్తే అంత సేవ గురించే చెప్తారు తప్పించి మా దగ్గర ఏం లేదు చెప్పడానికి. మొత్తం మా పెద్దన్నలు చెప్పారు. ఇంతకుముందు కూడా నేను మాట్లాడినా వాళ్ళంతా చూసుకుంటూ నేను ఇక్కడే ఉంటా స్థానికంగా. ఏ ఇబ్బంది ఉన్నా, ఏ టైం ఉన్నా, మా బావగారు ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఏ టైం ఉన్నా 24x7 ఎప్పుడైనా రాని నేను రెడీగా ఉంటా, ఏ ప్రాబ్లం లేదు. అట్లానే అట్లే చెప్తున్నా, ఆయుష్మాన్ భారత్ కూడా అది కూడా పని జరుగుతుంది. ఆయుష్మాన్ భారత్ కూడా మీరు ఇంప్లిమెంట్ చేసి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. అట్లానే ఇప్పుడు వీకెండ్ కూడా వారానికి ఒక రోజు కూడా ఫ్రీ ఓపీ అని చెప్పి అన్నగారు ఇప్పుడే, ఇంతకుముందు అన్న వాళ్ళకి తెలియదు, అది నేను చెప్తున్నా ఇప్పుడు. అది ఫ్రీ ఓపీ అంటే చాలా అది వన్ డే, అది వీక్లీ వన్ డే కాబట్టి అది చాలా మంచి రోజు, మంచిది అది. అందరు ఈ కాలనీ వాసులు, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ వినియోగించుకోవాలి. ఇంకోటి అందుకన్నా అందరికన్నా అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే గిరిజనుల నుండి గిరిజన హాస్పిటల్ అంటే ఇది మేము అంతా మెచ్చుకోవాల్సింది ఈ రోజు. ఎందుకంటే మా గిరిజనులు ఎంతోమంది ఉన్నారు కానీ వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి హాస్పిటల్స్ లేవు, కరెక్ట్ ట్రీట్మెంట్ చేయడానికి హాస్పిటల్ లేవు. నేను చెప్తున్నా కదా, నేను మా మిస్సెస్ కూడా సర్జరీ ఇక్కడే చేసిన, ఎక్కడెక్కడో తిప్పినా ఎక్కడా సక్సెస్ కాలేదు. అన్నగారు చెప్పినట్టు ఇక్కడే వచ్చి సర్జరీ చేసేసాను. అందుకనే వారు ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది హాస్పిటల్ చాలా సక్సెస్ఫుల్గా నడవాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ జై సేవాలాల్, జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
కూడా ఖచ్చితంగా సహాయ సహకారాలు, మా వంతు సహాయ సహకారాలు కూడా వారికి అందిస్తామని. ఎందుకంటే వనస్థలిపురంలో మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి వారిని ఎక్కడికి నుంచో విలేజ్ నుండి వచ్చిన వాళ్ళు, మహబూబ్నగర్ కానీ నల్గొండ కానీ నివసించే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఇక్కడే ఉంటారు కాబట్టి వారిని అన్నిటి కూడా వచ్చినప్పుడు ప్రేమతో పలకరించి వారికి మంచి ట్రీట్మెంట్ అందిస్తారని ఈ సభాముఖంగా వారికి ధన్యవాదాలు మరి ఒక్కసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.